హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మీకు ఒకవేళ అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ Online Classes కావాలనుకుంటే మన GOPI STUDY CIRCLE యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినవచ్చు. ఇప్పటి నుండి అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ క్లాసెస్ ప్రాక్టీస్ చేస్తేనే, ఆ టాపిక్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తేనే రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం ఒక మంచి స్కోర్ చేయవచ్చు, హై స్కోర్ చేయవచ్చు. ఆ విధంగానే మనం సిలబస్ చేస్తున్నాం. So low level to high level. So మీకు ఏ రకంగా కావాలనుకుంటే ప్రీవియస్ క్వశ్చన్తో పాటు కంప్లీట్గా పీడిఎఫ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఇంత మంచి అవకాశాన్ని మీరు వదులుకోవద్దు, రైట్? మరి ఇప్పుడు టైమ్ అండ్ వర్క్లో మనకి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఏంటిది ఏంటంటే, ఒక 2 పర్సన్స్ కానీ 3 పర్సన్స్ కానీ ఏం చేస్తారంటే వర్క్ కలిసి చేస్తారు. కానీ ఆఫ్టర్ సమ్ డేస్ ఏమవుతాడంటే ఎవరికో ఒకరికి జబ్బు చేస్తారు, అంటే ఎవరో ఒకరు సిక్ అవుతారు. అప్పుడు సిక్ అయినప్పుడు ఎనర్జీ అదే ఉంటుందా? స్టార్టింగ్ ఎనర్జీ ఉండదు కదా. అప్పుడు ఎనర్జీ తగ్గుతుంది, ఎనర్జీ లాస్ అవుతుంది. అప్పుడు వాడి ఎఫిషియన్సీ అంటే పని సామర్థ్యం, సామర్థ్యం తగ్గినప్పుడు మరి అప్పుడు నెంబర్ ఆఫ్ డేస్ అయితే ఎక్కువ పడుతుంది కదా. అలాంటి కాన్సెప్ట్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు అనేది మనం ఇక్కడ చూస్తాం, రైట్? ఇక్కడ క్వశ్చన్ చూడండి. A and B together can do a work in 16 days. They are started together. After 7 days A got sick. చూడండి, after 7 days A got sick. Then A's efficiency is decreases by 30%. Thus the work will be completed in 17 days. In how many days B completed the remaining work after A got sick అన్నాడు. అంటే ఏ సిక్ అయిన తర్వాత మిగిలిన వర్క్ను బి ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తాడు అనేది క్వశ్చన్. ఏ మరి వీళ్ళు ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేస్తారంట? 16 రోజులు. మరి ఇద్దరు కలిసి పనిని ప్రారంభించిన 7 రోజుల తర్వాత ఏకి ఆరోగ్యం బాగాలేక అతని సామర్థ్యం 30% తగ్గింది అన్నాడు. మరి అప్పుడు ఆ పని 17 రోజుల్లో పూర్తవుతుంది. యాక్చువల్గా ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది? 16. వాడు సిక్ అయింది కాబట్టి 17కి వచ్చింది, రైట్? మరి అయితే ఏకి జబ్బు చేసిన తర్వాత బి మిగిలిన పనిని, అంటే జబ్బు చేసిన తర్వాత మిగిలిన పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తాడు? మరి నాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక స్టోరీ ఉంది, స్టార్టింగ్ది అండ్ ఆఫ్టర్ సిక్ అనేది ఉంది ఇక్కడ. సో ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే స్టార్టింగ్ అనేది ఒకటి ఉంది, స్టార్టింగ్ అనేది ఒకటి ఉంది అండ్ ఆఫ్టర్ సిక్ అనేది ఒకటి ఉంది ఇక్కడ. అంటే రెండు ఇక్కడ సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఆఫ్టర్ సిక్ అనేది ఒక సిచ్యువేషన్ ఉంది. మరి ఈ రకంగా ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి, ఓకేనా? మరి ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే టోటల్ వర్క్ ఏంది. సో టోటల్ వర్క్ అనేది మనం ఇగో ఈ రకంగా చూసుకోవాలి, జాగ్రత్త. ఇలా అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సపోజ్ ఏబీలు కదా స్టార్ట్ చేసారు, ఏబీ స్టార్టెడ్ టుగెదర్ అని అన్నాడు. మరి ఆఫ్టర్ 7 డేస్ అన్నాడు. మరి ఆఫ్టర్ 7 డేస్ అయినప్పుడు ఇగో 7 డేస్ అయింది, ఇక్కడ వరకు 7 డేస్ అయింది అనుకోండి. అప్పుడు ఏబీలు కలిసే చేసారు. కానీ ఎప్పుడైతే 7 డేస్ అయిందో అప్పుడు ఏ ఘాట్ ఏమన్నాడు ఇక్కడ? సిక్ అన్నాడు. సో ఏ అన్నాడు, సో ఆరోగ్యానికి గురైండు. సో ఇక్కడ చూడండి, అనారోగ్యానికి గురైండు. చూడండి ఇక్కడ ఆరోగ్యం బాగాలేక, అలాంటప్పుడు ఏ సిక్ అయింది. ఏ సిక్ అయితే అతని పర్సంటేజ్ ఏమైంది? 30% తగ్గింది అన్నాడు. 30% ఫ్రాక్షన్ ఏం తీసుకుంటారు? 3/10 తీసుకుంటారు. మరి 3/10 అంటే 10లో 3 తగ్గినట్టే కదా. అప్పుడు వాని ఎఫిషియన్సీ ఎంత ఉన్నట్టు?
7/10 ఉన్నట్టు. అంటే సో అతని 10 ఇప్పుడు స్టార్టింగ్ 10 అనుకుంటే ఇప్పుడు ఎంత ఉన్నట్టు? 7 ఉన్నట్టు అని తీసుకోవాలి. మరి ఇక్కడ ఇది ఏబీలు 7 డేస్ చేసిన తర్వాత ఇప్పుడు వాడేమో సిక్ అయితేనేమో సిక్ కాకుంటే సపోజ్ సో స్టార్టింగ్ లాగా అంటే ఒరిజినల్ ఎఫిషియన్సీ తోటి తీసుకుంటే ఒరిజినల్ ఎఫిషియన్సీ అంటే వాడు యాక్చువల్ ఎఫిషియన్సీ సిక్ కాకుండా ఉండేది ఉంటే అప్పుడు ఒరిజినల్ ఎఫిషియన్సీ అయితే అది 16 రోజుల్లో పూర్తయ్యేది. కానీ ఎప్పుడైతే సిక్ అయిందో అది ఏమైంది? 17 డేస్కి వచ్చేసింది. అంటే మరి ఈ 7 రోజులు ఓకే, మరి 7 రోజులకి 16 రోజుల్లో అంటే వాడు ఏం సిక్కు కాకుండా ఉండేది ఉంటే అప్పుడు ఎన్ని రోజుల్లో పూర్తయ్యేది అది? ఇంకా 9 రోజుల్లో పూర్తయ్యేది. కానీ ఇప్పుడు ఎన్ని రోజులు పట్టింది? 10 రోజులు పట్టింది, రైట్? అంటే వర్క్ సేమే. చూడండి, మిగిలిన వర్క్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది ఎండింగ్ వర్క్ అనుకుంటే ఈ వర్క్ సేమే, చేయాల్సిన పని సేమే. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? 2 స్టేట్మెంట్స్ ఇచ్చిండు, 2 సిచ్యువేషన్స్ ఉన్నాయి. వాడు సిక్ కాకుంటేనేమో 9 డేస్ అవుతుంది, సిక్ అయింది కాబట్టి 10 డేస్ పట్టింది. అర్థమైందిగా? కానీ వర్క్ అయితే సేమే కదా, ఆ వర్క్ ఈక్వల్ కాబట్టి మనం స్టార్టింగ్లో ఆ రిమైనింగ్ ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ ఒరిజినల్ ఎఫిషియన్సీ అంటే వెళ్ళి ఉంటే అప్పుడు అది 9 రోజుల్లో పూర్తయ్యేది, అంటే ఏబీలో యాక్చువల్ ఎఫిషియన్సీ. ఒకవేళ వాడు సిక్ అయింది కాబట్టి అప్పుడు దాన్ని ఎఫిషియన్సీ తగ్గింది కాబట్టి అదే వరకు సో ఏబీలకి ఎన్ని రోజులు పట్టింది అని అంటే సో 10 డేస్ పట్టింది. కానీ ఏ యొక్క ఎఫిషియన్సీ ఏమన్నాడు మనకి? 7/10, వాడి యాక్చువల్ ఎఫిషియన్సీ కాదు. మరి నేనేమంటున్నా ఇప్పుడు ఈ చేసిన ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వర్క్ అయితే సేమే కదా, 9 రోజుల పని కానీ 10 రోజుల పని కానీ సేమే కదా. అప్పుడు వర్క్ను మనం ఏం చేయాలి అని అంటే సో సమానం చేయాలి. సో అలా తీసుకుంటే చూద్దాం, 9 ఏం రాసుకోవచ్చు ఏ, అలాగే 9 ఏం రాసుకోవచ్చు బి, అలాగే అంటే ఎఫిషియన్సీ రేషియో తీసుకోవాలి మనం. సో రేషియో తీసుకుంటే ఇప్పుడు నాకు కావాల్సింది 10 10 క్యాన్సిల్ కదా, అప్పుడు 7a తీసుకోవాలి, అప్పుడు 10b, so 10b తీసుకోవాలి. మరి ఇక్కడ 9 b అటు తీసుకెళ్ళండి, సో 7a, so ఇటు తీసుకొస్తే అప్పుడు నాకు ఏమొస్తుంది? 2a equals ఏం రాసుకోవచ్చు? 1b అని రాసుకోవచ్చు. అప్పుడు ఏకి 1 రేషియో అవుతుంది, బికి 2 రేషియో అవుతుంది. అప్పుడు ఏ బై బి ఈక్వల్స్ ఏం రాసుకోవచ్చు అని అంటే 1/2 రాసుకోవచ్చు. అంటే వాడు ఏమడుగుతున్నాడు? బి రిమైనింగ్ వర్క్. చూడండి ఈ మిగిలిన పని ఉంది కదా, అప్పుడు రిమైనింగ్ వర్క్ అనేది ఎన్ని పార్ట్స్ అనేది నాకు కావాలి. రిమైనింగ్ వర్క్ ఎన్ని పార్ట్, మరి దాన్ని ఎవరు చేయాలి? బి చేయాలంటే బి యొక్క ఏం కావాలి నాకు? రేషియో కావాలి. మరి రిమైనింగ్ పార్ట్స్ అంటే మరి ఆ వర్క్ ఎంత అంటే మనం ఇప్పుడు 9 డేస్ తోటి మూవ్ అవ్వచ్చు, 10 డేస్ తోటి మూవ్ అవ్వచ్చు. 10 డేస్ తీసుకుంటే ఎఫిషియన్సీ ఇలా తీసుకోవాలి, 9 డేస్ తీసుకుంటే ఎఫిషియన్సీ డైరెక్ట్ తీసుకోవచ్చు. మరి ఏ పైన 7/10 చేయడం బెటరా, డైరెక్ట్ ఏ తీసుకోవడం బెటరా? డైరెక్ట్ ఏ తీసుకోవడం బెటర్. అలాంటప్పుడు మనం ఏం తీసుకోవచ్చు? 9 ఇక్కడ ఏ అంటే 1, బి అంటే 2 రాసుకొని బై ఎంత అంటే సో బి రేషియో కాబట్టి 2 తీసుకోవాలి. బి ఎఫిషియన్సీ ఎంత? 2. వాడు రోజుకి 2 భాగాలు చేస్తున్నాడు. మరి టోటల్ పార్ట్స్ ఎంత అంటే 9 3 జా సో 27 పార్ట్స్ బై డైలీ 2 పార్ట్స్ తీసుకుంటే 27 సగం చేసి ఎంత అండి ఇక్కడ 13.5 డేస్ అనేది ఆన్సర్గా తీసుకోవచ్చు. అలా సో 13.5 రోజుల్లో పూర్తవుతుంది. అది ఎప్పుడు? ఆఫ్టర్ ఏ గాట్ సిక్, అంటే ఏ ఇక్కడ జబ్బు చేసిన తర్వాత ఈ మిగిలిన పనిని బి ఒకటే చేయాలనుకుంటే 13.5 డేస్ అనేది తీసుకుంటారు. సో అప్పుడు ఆప్షన్ సి అనేది రైట్ అవుతుంది. క్లియర్ కదా? సో ఇటువంటి నంబర్ ఆఫ్ ఇంకా వెరైటీ డిఫికల్ట్ ప్రాబ్లమ్స్ అనేది మన ఆన్లైన్ కోర్సులో అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాలనుకుంటే మీరు దానిలో చూడవచ్చు. Right, so thank you.